నమస్కారం, నా పేరు గార్లపాటి వెంకటరెడ్డి, పిడుగురాళ్ళ ఎంపీపీ, జూలకల్లు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వైసీపీ భారీ మెజారిటీ రావడంతో టీడీపీ నాయకులు జీర్ణించుకోలేక యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో వెంకటరెడ్డి అనే వ్యక్తిని చంపాలా అని ప్లాన్ చేసుకుంటూ నన్ను ఇబ్బందులు పెట్టుకుంటూ మా కార్యకర్తల్ని, మా నాయకుల్ని లక్ష్మారెడ్డిని, అంజిరెడ్డిని, చిన్నంజిరెడ్డిని, వెంకటరెడ్డిని విపరీతంగా కొట్టిపడేసి గ్రామాల్లో భయానకమైన వాతావరణం సృష్టిస్తున్నారు. వెంకటరెడ్డిని దొరికితే చంపాలని సాంబశివరావు, నర్రా సాంబశివరావు, సామేలు, దాయేశ, మోజేషు, రాజేషు విపరీతమైన పబ్లిసిటీ చేస్తున్నారు. ఇది మొత్తం యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలోనే జరుగుతుందని వాళ్లే చెప్తున్నారు. ఇది జరుగుతున్న క్రమంలో మూడు రోజుల క్రితం ఎస్పీ గారికి ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారు కూడా చూస్తానన్నాడు. నాకు ఏ ప్రాణహాని ఉంది, నాకు ఏమి జరిగినా యరపతినేని శ్రీనివాసరావు గారు తెలుగుదేశం పార్టీయే బాధ్యత వహించాలా, ఇది మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాను. మొన్న ఎస్పీ గారికి కూడా లెటర్ ఇచ్చాము. ఎస్పీ గారు కూడా చూస్తానన్నాడు. రేపు ఎల్లుండో హైకోర్టులో కూడా వేస్తున్నాను. ఖచ్చితంగా న్యాయం జరిగేలా చూడాలని కోరుకుంటున్నాను.